సిగ్గులేదు ఎవరైనా చూసి ఏమనుకుంటారు అసలు ఎందుకు వచ్చావు నేను ఇల్లు ఖాళీ చేయించిన పాపాని జీవితాంతం నన్ను ఇలా చిత్రవధ చేయడమే కార్యక్రమంగా పెట్టావా వెళ్ళు గురుగారు గురుగారు ఏమిటండి ఇదంతాను ఈ అమాయకురాల మీద ఇలా కేకలుస్తున్నారు ఏమిటండి ఎవరు అమాయకురాలు మీ భార్య గారండి తానా నా భార్య మీ గారు మతిపోయిందా చూడండి బాబాయ్ గారు భారతదేశంలో భారతినారు ఎక్కడైనా పరాయి మగాండి పట్టుకొని నా మొగుడు నా మొగుడు అంటుందా తండ్రి వారు మీ కూతుర్ని మీరని న్యాయం చెప్పండి ఆల్ రైట్ నేను తాళిగట్టాలే కట్టిన తాళేది నల్లపూసలేవి కాలికి మెట్లేవి చూపించమండి కమాన్ చూపించేసి నీ పాత స్నానం చేసినప్పుడు అవన్నీ నీ బొంద మర్చిపోయావు చూడండి మీ మీద ఒట్టేసి చెప్తాను ఇది ఒట్టి దొంగ సరుకు ఇక మీద ఈ జైలుకి నన్ను కలుసుకోవడానికి రకరకాల వేషాలతో రకరకాల భాషతో వస్తుంది వచ్చి ఏడ్చి గీ చిరంజీవి రాధ ఒక ఆశీర్వదించరాయి నా పేరు జగన్నాథరా జైలు సూపరింటెండెంట్ గా పనిచేస్తున్నాను మా అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేస్తే నీ చదువు నిమిత్తం నీ తమ్ముడు ఆ నేరాన్ని తన మీద వేసుకుని ఈ పాతికి వేలు నీకు పంపమన్నాడు ఈ విషయం ఎవరికీ తెలియజేయొద్దన్నాడు ఒరే చిన్నాడా ఏమిట్రా నేనేం చేయకుండా పని చేయలేమా అనుకోకుండా యాక్సిడెంట్ చేసి అవును యాక్సిడెంట్ నేను ఎత్తి మీద వేసుకుని ఆ పెద్దంటి బరువు కాపాడే చిన్నవాడిపోయినా మా అందరి బరువు నీ నెత్తి మీద వేసుకుని నీ జీవితాన్ని జైలు పాలు ఆయనమ్మా ఇదంతా నీకు ఎవరు చెప్పారు నా మూలంగానే తెలిసింది నభ్రియాత్ సత్యం అప్రియం అన్నారు కానీ ప్రియమైన సత్యాన్ని చెప్పకూడదని వేదాల్లో కూడా లేరుగా గుడిగారు చిన్నడా అందరికంటే చిన్నవాడు అయినా ఎంతగా ఎదిగిపోయేవారు ఎలా ఉన్నారమ్మా గట్టిగా రోబయ్య నిన్ను చూడాలనిపించి మనసు వచ్చేసాను పెద్ద బాబాయ్కి తెలిస్తే మెడపెట్టుకుని బయటకు ఎంటేస్తాడు నిన్ను చూస్తే చాలా ముద్దు వస్తుంది అల్లు పని ముద్దిచ్చి గట్టిగా పట్టుకో ఇక దగ్గరికి నేను కాదు వాళ్ళ అక్కని బాబు ఆ అమ్మాయి ఎవరో కాదు బాబు మా అమ్మాయి వస్తాం జాగ్రత్త బాబు పోలీస్ అబ్బాయి మా వాళ్ళని కాస్త జాగ్రత్తగా చూసుకో అలాగే వస్తావా బాయ్ ఓకే వస్తాను వాళ్ళతో వెళ్ళవా ఇక్కడే ఉండిపోతావా నమస్కారం అండి నా పేరు గాలి సుబ్బారావు అండి నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లేవయ్య నువ్వు ఈదురు గాలికి ఎక్కువ సుడు తక్కువ వచ్చిన పని ఏమిటో ఓ మడిసిని మర్డర్ చేసి పెట్టాలండి ఎవరిని ఈ నసుకుళ్ళు పిసుకుళ్ళు ఇనుపగతుల ఏకాంబరం గారికి ఆయనకి వచ్చేవయ్యా చెప్పు ఊరి ఎమ్మెల్యేనండి ఏమిటి మన ఎమ్మెల్యే ఇందు వద్దా ఆవిడ మర్డర్ అయిపోయింది మళ్ళీ ఎలక్షన్ వచ్చేస్తాదండి అప్పుడు నేనేనండి క్యాండిడేట్ అయితే ఈ అద్దరికి యాభై లక్షలు అవుద్ది ఇచ్చుకుంటానండి బేడ ఏకాదశి ఏకాశి మరణం ద్వాదశి దానం త్రయోదశి అత్యబిల్లులో సంతాప ఓహో మారు ఏమి జాతకురాలయ్యా మీరు చెప్పిన పని చేశాను సార్